చిన్న ఉదాహరణ ప్రవక్తులు ప్రభక్తుల యొక్క వారసులైనటువంటి ప్రభక్త గారి కుమార్తెలు వారి అల్లుళ్ళు ఏ విధంగా దాన ధర్మాన కార్యక్రమం పాల్గొనేవారు ఒక మాట ఒక చిన్న ينفقون أموالهم في سبيل الله كمثل حبة مثل الذين ينفقون أموالهم في سبيل الله كمثل حبة أنبتت سبع سنابل كمثل حبة أنبتت وَلَا تَنَبَّعَ فِي كُلِّ سُنْبُلَةٍ مِئَةُ حَبَّةٍ والله ందు తమ ధనమును ఖర్చు చేయు వారి పోలిక ఒక్కొక్క విత్తనము నుండి ఏడు వెన్నులు పుట్టి ప్రతి వెన్నులో నూరేసి గింజలు కలిగిన దానివలే ఉన్నది దేవుడు తాను కోరిన వారికి హెచ్చుగానుసంగును దేవుడు అమితముగా అనుగ్రహించువాడు సర్వ్ఞయతో ఈరోజు పేదలకు పంపిణీ కార్యక్రమం పూర్తయింది ఈ యొక్క మంచి కార్యక్రమాల్లో పాల్గొనే శక్తిని దేవుడు ఇచ్చినాడు చాలా సంతోషం పేదలు ఎంతో సంతోషంగా ఉన్నారు వారి కష్ట సుఖాల్లో పాల్పంచుకోవడం అనారోగ్యంలో పాల్పంచుకోవడం ఇది చాలా విలువైనటువంటిది వారి యొక్క దీవెనలు ఆశీర్వాదాలు సమస్తకు ఉన్నాయి మా దగ్గర శక్తి లేకపోయినా కూడా దైవానుగ్రహంతో దేవుని యొక్క అనుగ్రహంతో ఈ యొక్క పంపిణీ కార్యక్రమం దేవుడు జరుగు సజావుగా జరుగుతూ ఉన్నది ఇది అంతిమ శ్వాస వరకు జరగాలని దేవునితో నేను కోరుకుంటా ఉన్నా దాన ధర్మాలు చాలా ఉన్నతమైనటువంటివి ఈ యొక్క విషయం దానం అనే దాని గురించి బాబు సదక అంటారు స్వర్గంలో ఒక ద్వారం ఎనిమిది ద్వారాలు ఒక ద్వారం పెరుగు బాబు సతక అంటే సతక ద్వారం దానం యొక్క ద్వారం దానం చేసినటువంటి వాళ్ళు ఇన్షాల్లా పరలోకంలో ఆ ద్వారం గుండా స్వర్గంలో ప్రవేశిస్తారు ఈ యొక్క సతక అనేది చాలా విలువైనటువంటిది ఉన్న ఆప ఎన్ని ఆపదలను ఆపదలించి దేవుడు ఈ సతక ద్వారా కాపాడుతూ ఉన్నాడు ఈ యొక్క దానం ద్వారా కాపాడుతూ ఉన్నాడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉన్నాడు ఒకటికి పదింతలు అభివృద్ధిని ప్రసాదిస్తూ ఉన్నాడు ఖురాన్లో ఉన్నది ఒకటికి పదింతలు ఒకటికి డెబ్బై ఇంతలు ఇంకో చోట ఒకటికి ఏడు వందల ఇంతలు అల్లాహతాల్ యోహోలోకంలో కూడా ప్రసాదిస్తూ ఉన్నాడు పరలోకంలో కూడా ప్రసాదిస్తూ ఉన్నాడు అంతేకాకుండా ఈ యొక్క చిన్న ఉదాహరణ ప్రవక్తలు ప్రవక్తల యొక్క వారసు ప్రవక్త గారి కుమార్తెలు వారి అల్లుళ్ళు ఏ విధంగా దాన ధర్మ కార్యక్రమం పాల్గొనేవారు విషయాలు మీ ముందర ఒక మాట ఒక చిన్న ఉదాహరణ చెప్పబోతూ ఉన్నాను ఈ దానం అనేది ప్రతి ఒక్కరూ చేయాలి నేను మీ వీరు ఏం కాదు మీరు కూడా ఎవరైతే వింటా ఉన్నారో ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళు కూడా మన శక్తి మీద ప్రతి ఒక్కరోజు ఇన్షాలా మనం దానం చేస్తే రాబోయే ఆపద నుంచి చెడ్డచావు నుంచి అల్లా రచిస్తారు ప్రభుత్వ శల్లాసల్యం గారి జమానాలో అజైతే పాతిమారెల్లాతలం గారు ఇంట్లో ఉన్నారు అజ తల్లి రెదల్లాతలం గారు బయట కూర్చొని ఉన్నారు ఒక సాయిలంటే ఆడుకునే వ్యక్తి ఇచ్చినాడు అన్నారు హజరత్ హసన్ హజరత్ అలీ రజల్లా అతను గారు కుమారులు ఉన్నారు ఇద్దరు ఈ హసన్ రజల్లా అతను ఇమామి హుస్సేన్ రజిల్లా అతను ఇద్దరికీ చెప్పడం జరిగింది ఓ నా కుమారులారా ఇంట్లోకి వెళ్ళండి అమ్మని అడిగి ఏదైనా ఉంటే తీసుకొని రండి తీసుకొని ఇచ్చి ఈ యొక్క వ్యక్తికి ఇవ్వండి ఈ పిల్లవాళ్ళు ఇద్దరు లోపలికి వెళ్ళడం జరిగింది అమ్మగారు ఉన్నారు హజరత ఫాతిమా రజల్లా అతలన్న ఈమె ప్రవక్త ముహమ్మద్ సుల్లాహసల్ గారి యొక్క ముద్దుల కుమార్తె హృదయపు తునక చాలా ఉన్నతమైనటువంటి గుణగణాలు కలిగిన ఆమె అన్నారామె ఇంట్లో చూస్తే ఏమీ లేవు కుమారులారా ఆరు గ్రహాలు ఉన్నాయి అంత తప్ప ఇంకేమీ లేవు అన్నారు అనకముందుగా నేను ఇవ్వలేదనలేదు అనకముందుగా ఇద్దరు వచ్చి తండ్రికి ఫిర్యాదు చేయడం జరిగింది హజ తల్లి రజల్లాదని కానీ అమ్మగారు అంటా అన్నారు ఇంట్లో ఆరు దినాలే ఉన్నాయంట హజ తల్లీ రజల్లాద ఉన్నారు భర్త ఈయన ప్రవక్త శ్రద్ధాశలం గారు అల్లుడు అన్నమాట అన్నారు ఆరు దినాలు తెచ్చి దానం చేయమన్నారు ఆరు దినారులు తెచ్చి ఈ వ్యక్తికి ఇవ్వండి అన్నారు నేరుగా వెళ్తా అన్నారు కుమారులు వెళ్ళినారు ఆరు దినారులు తెచ్చి ఆ వ్యక్తి వచ్చినటువంటి వ్యక్తికి ఇవ్వడం ఉన్న ధనవంతు ఇవ్వడం జరిగింది అన్నారు ఫాతిమ గారితో అసలు తల్లి అతను భర్త గారు అంటా ఉన్నారు ఏమి నీకు దేవుని యొక్క వాగ్దానంపై నమ్మకం లేదా ఒకటికి పదింతలు దేవుడు ఇస్తా అన్నాడు కదా పురాణలో నువ్వు ఎందుకు లేదన్నామంటే పూ నా ప్రియమైన భర్త గారు నేను లేదని లేదు నేను ఇస్తానని ఆరున్నాయని అన్నాను ఇంతవరకు పిల్లకాయలు వచ్చి మీకు చెప్పడం జరిగింది బిడ్డలు చెప్పినారు నేను ఇవ్వడంలో దానికి వెనక ముందు ఆడేది లేదు కానీ ఆలస్యమైంది పిల్లకాయలు ఈ విధంగా చేయడం జరిగింది అన్నారు చూస్తూ ఉన్నాను ఒక వ్యక్తి దారిన వస్తా అదే జరుగుతూ ఉంది ఒక వ్యక్తి దారిన ఒంటిని పట్టుకొని వస్తూ ఉన్నారు అసలు తల్లిదండ్రులు అని అన్నారు ఎంత నీ ఒడ్డ అన్నారు అది రెండు వందల నలభై దినాలన్న రెండు వందల నలభై దినాలు కట్టేయండి అక్కడన్నారు డబ్బు అంటే మీరు కొద్దిసేపు ఉండి తిరుక్కుని రాడి అంటే సంతోషంగా పోతుంది మీ కాడ మీ దగ్గర ఎక్కడ పోతుందని ఆయన వెళ్ళిపోవడం జరిగింది ఆయన అంటే వెళ్ళిపోవడం ఆలస్యం ఇక్కడి ఒక వ్యక్తి వచ్చినాడు అయ్యా నీ ఒంటి అంతా అమ్ముతావు అంటే అమ్ముతాను ఎంత అంటే మూడు వందల దినార్లు ఆ మూడు వందల దినార్లు సంతోషంగా ఇవ్వడం జరిగింది ఆ వ్యక్తి ఒంటిని తీసుకుపోవడం జరిగింది ఆ వ్యక్తిని పిలిపించి గల వ్యక్తిని పిలిపించి రెండు వందల నలభై దినార్లు అసలు దళిర జల్లా గారు ఇవ్వడం జరిగింది అన్నారు ఫాతిమాతో ఓ నా ప్రియమైన ఫాతిమా చూడు మనం రెండు వందల ఆరు దినాలు దానం ఇచ్చినాం రెండు వందల నలభై దినాలు కొనడం జరిగింది మూడు వందల దినాలు వచ్చినాయి అంటే ఒకటి పది అల్లా అల్లాహతా ఎక్కడనే మనకి ఇచ్చినారు కాబట్టి నమ్మకం ఉంటే ఇన్షా అల్లా దానం చేయడం పేదలకు ఆదరించడం ఆకలి కలిగిన వారికి ఆ భోజనం పెట్టడం ఎవరైతే ఏం అవసరాలు ఉన్నాయో అనారోగ్యంలో ఉన్నారో వాటిని సేవించడం ఇది చాలా ఉన్నతమైన పని ఇది ప్రతి ఒక్కరు కూడా వినే వాళ్ళందరూ కూడా ఈ యొక్క దాన ధర్మ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరోజు శక్తి మేరకు దానం చేసేటువంటి భాగ్యాన్ని ఆ దేవుడు ప్రసాదించాలని నేను కోరుకుంటా